నమస్కారం. నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ నెలలో గ్రహస్థితి ఏ రకంగా ఉండబోతోంది, ఏ రాసుల వారికి ఏ ఏ రకాల ఫలితాలు రాబోతున్నాయి, ఏ రాసుల వారికి అనుకూలంగా ఉంది, ఏ రాసుల వారికి ప్రతికూలంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకోబోయే ముందు ఈ గ్రహాలు ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రకంగా పాలిస్తున్నాయి, రవి ఎప్పటి వరకు పాలిస్తున్నాడు, ఏ రాశిలో ఉంటున్నాడు, చంద్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, కుజుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బుధుడు ఏ రాశిలో ఉంటున్నాడు, బృహస్పతి ఏ రాశిలో ఉన్నాడు, గురుడు ఏ రాశిలో ఉన్నాడు, శుక్రుడు ఏ రాశిలో ఉంటున్నాడు, శనీశ్వరుడు ఏ రాశిలో ఉన్నాడు, రాహుకేతులు సంచారం ఎలా ఉంటుంది, ఇట్లా గ్రహాల అనుకూలత ఆ రాశులను బట్టి ఈ యొక్క గ్రహస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఏ రాశుల వారికి ఏ ఏ గ్రహ సంచారం వల్ల ఏ ఏ ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని గురించి మనం చర్చుకుంటున్నాం. అందులో భాగంగానే మరి మేషరాశిలో రవి సంచారం ఏప్రిల్ పదమూడవ తేదీ వరకు ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం ఏర్పడుతుంది. అందువల్ల రవి మేషంలో ఉండటం వల్ల మేషరాశ్యాధిపతి కుజుడు, కుజుడికి రవి మిత్రుడే కాబట్టి మేషరాశి వారికి రవిగ్రహం వల్ల కొంత అనుకూలతలు ఉన్నాయి. రవి వల్ల మనకేమొస్తూ ఉంటాయంటే ఆరోగ్యము మరియు విద్య, ఉద్యోగం సంబంధించి రవిగ్రహం కాబట్టి ఇక రవి అనుకూలత అది కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. తదుపరి వృషభ రాశిలో సంచారం చేస్తున్నాడు కాబట్టి వృషభ రాశి అధిపతి శుక్రుడు, శుక్రుడికి రవి శత్రువు కాబట్టి ఈ యొక్క ఇబ్బందులు పడే అవకాశాలు కొంచెం ఉంటాయి. అదే రకంగా చంద్ర సంచారం ప్రతిరోజు నక్షత్రాన్ని బట్టి మారుతూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క చంద్ర సంచారం ఆ నక్షత్ర అనుకూలతను బట్టి చంద్రుడు ఏ ఏ రాశిలో సంచారం చేస్తాడో ఆ ఫలం కూడా అదే రకంగా వస్తూ ఉంటుంది. అట్లాగే కుజ సంచారం జూన్ ఎనిమిది వరకు కూడా సింహంలోనే సంచారం చేస్తున్నాడు. అంటే ప్రజెంట్ సింహంలోనే కుజుడు ఉన్నాడు. మరి సింహరాశ్యాధిపతి కుజుడు కాబట్టి ఈ కుజ సంచారం కూడా ఈ మేషరాశి వారికి అనుకూలంగా ఉంటుంది. అట్లాగే బుధుడు ఎక్కడ ఉంటాడు అంటే ఏప్రిల్ మూడో తేదీ వరకు వక్రం ఉంది. తదుపరి మేషంలో సంచారం చేస్తున్నాడు బుధుడు. అందువల్ల బుధుడు మేషరాశిలో సంచారం చేస్తున్నాడు.
తర్వాత గురుగ్రహం ఈ సంవత్సరం ఎక్కడ సంచారం చేస్తున్నాడంటే మే తొమ్మిది వరకు మిథునంలో సంచారం చేయడం అనేది జరుగుతుంది. మిథున రాశ్యాధిపతి బుధుడు కాబట్టి బుధుడు అనుకూలంగా ఉంటాడు. మిథున రాశి వారికి బుధ అనుకూలత ఉంటుంది. తర్వాత బృహస్పతి ఈ రకంగా సంచారం చేస్తున్నారు. బృహస్పతి తర్వాత శుక్రగ్రహం, శుక్రుడు ఏప్రిల్ పది వరకు కుంభంలో ఉంటున్నాడు. తర్వాత వక్రం ఆఖరవుతోంది ఏప్రిల్ పదమూడున. తర్వాత మీనం సంచారం జరుగుతోంది. ఇట్లా మే ఇరవై ఒకటి వరకు కూడా మేష సంచారం అనేది జరుగుతూ ఉంటుంది శుక్రుడికి. అందువల్ల కుంభ మీనాల్లో శుక్ర సంచారం వల్ల ఈ యొక్క శుక్రుడి వల్ల కలిగేది కలత్రము, ధనము, భోగ భాగైశ్వర్యాలు కాబట్టి ఈ యొక్క కుంభ మీన రాశుల వారికి కొంత ధన విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఈ గ్రహ సంచారం ఏ రకంగా ఉంటుందో దాన్ని బట్టే మనకి ఫలితం అనేది వస్తూ ఉంటుంది. తదుపరి శని సంచారం ఏప్రిల్ పదిహేడు వరకు మీనంలో సంచారం చేస్తున్నాడు. తర్వాత వక్రం ప్రారంభమవుతుంది. అందువల్ల ఈ మీనరాశిలో సంచారం చేయటం వల్ల మీనరాశి వారికి ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉంటుంది. కుంభరాశి వారికి శని భాగ్యంలో ఉన్నాడు కాబట్టి గతంలో కంటే కూడా ఈ శని భగవానుడి వల్ల కొంచెం ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. మరి రాహు మే పదహారు నుంచి కూడా రాహు కుంభంలో సంచారం చేయడం జరుగుతుంది. మరి కేతు సంచారం వచ్చి సింహంలో సంచారం చేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ రెండు గ్రహాలు అపసవ్య దశలో సంచారం చేస్తూ ఉంటాయి. అందువల్ల జన్ సింహరాశి వారికి కేతు సంచారము, కుంభరాశి వారికి రాహు సంచారము జరుగుతుంది. ఈ రకంగా ఈ నవగ్రహ సంచారం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ నవగ్రహ స్థితిగతులు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయో ఆ స్థాన స్థితిగతులను బట్టి మానవుడి యొక్క జీవితం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అందువల్ల ఏ నెలలో ఏ అదృష్టాన్ని వింటామో, ఏ నెలలో ఏ దురదృష్టాన్ని వింటామో, ఏ నెలలో మంచిగా ఉంటామో, ఏ నెలలో వ్యాపారం బాగుంటుంది, ఏ నెలలో ఉద్యోగం వస్తుంది, ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది, అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుందా, సంతానం కావాల్సిన వారికి సంతానం కలుగుతుందా అనే విషయాలు, అలాగే రియల్ ఎస్టేటు, స్టాక్ మార్కెటు, ఇటువంటి వ్యవహారాలన్నీ కూడా ఈ యొక్క నవగ్రహ స్థితిగతులను బట్టే ఉంటూ ఉంటాయి.
అందువల్ల గ్రహానుకూలత ఉంటే ఖచ్చితంగా దైవ బలం మన వెంట ఉంటుంది. అందువల్ల నవగ్రహ స్థితిగతులు ఈ రకంగా ఉన్నాయి కాబట్టి ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఏ రాశి వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకోవడం జరుగుతోంది. నమస్కారం, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. విశ్వావసు నామ సంవత్సరం ఈ యొక్క ఏప్రిల్ నెల చైత్రమాసం ఈ నెలలో ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి మీకు చెప్పడం జరుగుతోంది. మరి మేషరాశ్యాధిపతి కుజుడు యొక్క సింహ సంచారం చేయడం జరుగుతోంది. సింహరాశ్యాధిపతి రవి కాబట్టి, ఆ రవి గ్రహాలకు అధిపతి కాబట్టి ఈ కుజుడు వల్ల చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశ్యాధిపతి కుజుడు కాబట్టి కుజుడికి రవి, చంద్ర, బుధ మిత్రులు, గురుడు సముడు, అట్లాగే శుక్ర శని శత్రువులు. అందువల్ల ఈ సంచార స్థితిగతులను బట్టే యొక్క మేషరాశి వారికి ఎలా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్తున్నా. ఇందులో భాగంగానే మేషరాశి వారికి ముందుగా ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ ప్రయత్నాలు ఈ నెలలో గ్రహానుకూలత తక్కువగా ఉండటం వల్ల విఫలమవుతూ ఉంటుంది. ఉద్యోగంలో అనుకూలత తక్కువగా ఉంటుంది. ప్రమోషన్స్ వస్తాయనుకున్న వారికి ప్రమోషన్స్ కొంచెం ఇబ్బందిగా వస్తూ ఉంటాయి, ఇంకా సమయం పట్టే అవకాశం ఉంటుంది. అట్లాగే విదేశాల్లో వెళ్దాం ఉద్యోగరీత్యా అనుకునే వారికి కూడా కొంచెం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. విద్యపరంగా చూసుకున్నట్లయితే ఈ రాశ్యాధిపతి కుజుడు సింహంలో సంచారం చేయడం వల్ల, విద్యాధిపతి రవి అవ్వటం వల్ల చదువు పరంగా కొంత అనుకూలత అనేది ఉంది. ఈ మేషరాశి వారికి విద్యపరంగా మంచి చదువులు చదువుతారు. అయినప్పటికీ కూడా ఉత్తమ శ్రేణితో ఉన్నీర్ణ ఉత్తీర్ణతతో పాస్ అవ్వడం అనేది కొంచెం కష్టమవుతుంది. అయినప్పటికీ గట్టి ప్రయత్నం చేస్తే గ్రహ అనుకూలత, ఎందువల్ల అంటే ఏలినాటి శని ప్రభావం అది మేషరాశిపై ఉంటుంది. తర్వాత వ్యవసాయం చేసేవారికి, వ్యవసాయదారులకి పంట అనుకూలత కొంచెం తక్కువగా ఉంటుంది. అకాల వర్షాలు పడటం వల్ల సమయానికి పంట చేతి అందికి రా అంది రాకపోవడం, వ్యవసాయపరంగా పెట్టుబడులు అధికమవుతూ ఉంటాయి, చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. మరి వ్యా వ్యాపార పరంగా చూసుకున్నట్లయితే వ్యాపారస్తులు అనుకున్న దానికంటే గతంలో ఉన్న ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. కుజుడు వ్యాపారకారకుడు అయినప్పటికీ కూడా అనుకున్నంత రీతిలో వ్యాపారం రాణింపు అనేది ఉండదు. వల్ల వ్యాపారం బాగుండాలి అంటే దాని తగ్గ పరిహారాలు చేసుకోవాలి. కుజ అనుకూలత అనేది కలగాలి. అందువల్ల వ్యాపారపరంగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. గతంలో చేసిన దానికంటే కూడా ఇప్పుడు కొంచెం తగ్గుతుంది వ్యాపారం అది. తర్వాత రియల్ ఎస్టేట్, స్టాక్ మార్కెట్ వ్యవహారం చేసేవాళ్ళు కూడా చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారం అనుకూలత కూడా తక్కువగా ఉంటుంది. అట్లాగే వివాహ ప్రయత్నం చేసేవారికి ఈ నెలలో వివాహ ప్రయత్నాలు ప్రతికూలిస్తాయి, అనుకూలత తక్కువగా ఉంది. అట్లాగే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ప్రతికూలతలే ఉన్నాయి వివాహ ప్రయత్నం చేసేవారికి. సంతాన ప్రయత్నం చేసేవారికి కూడా సంతానంలో శుభవార్తలు వినడం కొంచెం కష్టమవుతుంది ఈ నెలలో. ఎందువల్ల అంటే గ్రహానుకూలత తక్కువగా ఉండటం వల్ల సంతానం శుభవార్తలు వినలేకపోవడం అనేది జరుగుతుంది. అట్లాగే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ యొక్క మేషరాశిలో గ్రహ సంచారం ప్రతికూలంగా ఉంది. ఏలినాటి శని ప్రభావం అధికంగా ఉండటం వల్ల వ్యయస్థానంలో శని సంచారం చేయటం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు పడుతూ ఉంటాయి. ఈ యొక్క మేషరాశ్యాధిపతి కుజుడికి శని శత్రువు కాబట్టి ఆ యొక్క శని ప్రభావం ఈ యొక్క శత్రువు మీద ఎక్కువగా ఉండటం వల్ల మేషరాశి వారు ఇబ్బందులు ఎక్కువగా పడుతూ ఉంటారు. అందువల్ల వీరు ఏం చేస్తారంటే శనివారం నాడు విశేషముగా శనీశ్వర ఆలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకుని నువ్వులు బెల్లము నివేదన పెట్టి నమస్కారం చేసుకోవాలి. ఓం నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం అని చక్కగా శ్లోకాన్ని చెప్పి ఆ యొక్క పంతొమ్మిది ప్రదక్షిణాలు చేసి ఓం శనీశ్వరాయ నమః అని నామంతో స్వామికి నమస్కారం చేసుకున్నట్లయితే ఈ యొక్క శని బాధలు తొలగి కొంతమేర ఈ నెలలో అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయన్నమాట. చూశారు కదండి, ఈ యొక్క మేషరాశి వారికి ఈ ఏప్రిల్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పడం జరిగింది. చక్కగా నేను చెప్పిన పరిహారం చేసుకుని ఈ గ్రహానుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటూ మీ రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్యరత్న అవార్డు గ్రహీత. నమస్కారం.